ఎవడున్నాడు?
అదే కదా!
కాబట్టి నడిచిపోతుంది.
కానీ ఒక్కటిసారి లిక్కర్ వ్యవహారంలో ఓకే, రాజకీయంగా ఎన్నైనా మాట్లాడుకోనివ్వండి, ఎన్నైనా ఆరోపణలు చేసుకొనివ్వండి, రాజకీయంగా అది వాళ్ళ ఇష్టం. కానీ ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడేస్తున్నారు. ఇప్పుడు అది స్పిరిట్ లెవెల్ కొంచెం ఎక్కువైతేనంటే, మొన్న ఎవరో ఒక అనాలిసిస్ రాస్తే చదివాను నేను, ఇప్పుడు తెలియదు, క్రమక్రమంగా కొన్నాళ్ళకి లోపల వాళ్ళకి లివర్లు అయి చెడిపోయి చచ్చిపోతారంట వాళ్ళు. అది మళ్ళీ అది ఏదో ఖాతాలు వేసేస్తారు, ఈ నకిలీ లిక్కర్ తాగేరు నీరు. రేపు పొద్దున్న అలాగ భారీగా ప్రాణ నష్టం జరుగుద్ది. ఇదే కనుక వైసీపీ హయాంలో జరుగుంటే వేరే రకంగా ఉండేది. ఈ విషయంలో దీని మీద ప్రతిపక్షంలో వైసీపీ కూడా కాస్తంత అంత యాజిటేషన్ చేయలేకపోతుందా? ఏదో సస్పెండ్ చేసి వదిలేశారు కానీ అంతకు మించి డెప్త్కి వెళ్ళలేకపోతుందా ప్రభుత్వం కూడా?
ఇక్కడ బేసిక్గా ఇప్పుడు మీరు ఇందా చెప్పినట్టు కరోనా టైంలో చచ్చిపోతే ఆ ఖాతాలు వేశారు, లేకపోతే జంగారెడ్డిగూడెంలో చచ్చిపోతే ఆ ఖాతాలు వేశారు, ఇట్లాగే ఉంటుంది అప్పుడు.
ఉమ్, ఉమ్, ఉమ్. అవును. ఉమ్, ఉమ్, అవును. అంతే. ఉమ్, ఉమ్,
ఇప్పుడు కళ్ళెదురుగుండా కనబడ్డా ఏముండదు.
ఉమ్,
మన దేశంలో దరిద్రం ఏంటంటే ధనవంతుడిది రాజ్యం, ధనవంతుడికి పలుకుబడి తోడైతే రాజకీయ పలుకుబడి కుక్కని పందిని చేయొచ్చు, పందిని కుక్కని చేయొచ్చు, వాడి ఇష్టం.
ఉమ్, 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 ఉమ్,
మన దేశంలో ఉన్న దౌర్భాగ్యం ఇది.
ఉమ్,
మాట్లాడే గొంతుకుల్ని నొక్కేస్తారు, నిజాలను మాట్లాడనీయరు.
ఉమ్,
నిజానికంటే కూడా అబద్ధాన్ని దబాయించి మాట్లాడించే ఒక కొత్త కాన్సెప్ట్ కూడా తెర మీదకి తీసుకొస్తున్నారు.
ఉమ్,
వీటన్నిటి వలన జరిగేటువంటి ఇప్పుడు ఇందులో ప్రధానమైనటువంటి అంశం ఏంటి, లెక్క లిక్కర్ సంబంధించి అదేదో నాణ్యమైన మందు మేము ఇస్తాం.
ఆ, ఉమ్,
ఏంది నాణ్యం? నేను అప్పుడే అడిగా, నాణ్యం అంటే ఏంటి?
ఉమ్,
తొందరగా చచ్చే మందా అంతే కదా.
ఉమ్, అవును.
లిక్కర్ అంటే.